Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు 2 BHK flat సేల్కి వచ్చిందండి. 1100 SFTలో మనకు ఇది ఈస్ట్ ఫేసింగ్లో మనకు సేల్కి వచ్చింది. Full false ceiling, cupboards, wood work తోటి చాలా బాగుందండి ప్రాపర్టీ మాత్రం. ఇది 1 year old property. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే వీడియో డీటెయిల్స్ మొత్తం మీరు మిస్ అయిపోతారు. చాలా బాగుంది. ఇక్కడ వాష్ ఏరియా, కామన్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ ఓపెన్ కిచెన్ అండి, చూడండి చాలా బాగుంది. కబోర్డ్స్, వుడ్ వర్క్ మాత్రం కంప్లీట్ అయి ఉన్నదండి. వుడ్ వర్క్, కిచెన్, చిమ్నీ అంతా. ఇది 1100 SFTలో మనకు సేల్కి వచ్చిందండి. UDS వచ్చేసి 19.6 sq yards వస్తుంది. CARPET AREA వచ్చేసి 970 అండి. ఇది మనకు 5th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ 6 ఫ్లోర్స్ ఉంటుంది. టోటల్ ఫ్లోర్కి మాత్రం 52 ఫ్లాట్స్ ఉన్నాయి మొత్తం అపార్ట్మెంట్లో, బిల్డింగ్లో మొత్తం ఫ్లోర్కి 6 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 6 ఫ్లోర్స్. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేస్లో సేల్కి వచ్చింది. ఇది మనకు 1 year old అండి. ప్రైస్ వచ్చేసి 70 lakhs negotiable అండి. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, వాష్ ఏరియా ఇటు బాల్కనీ ఇచ్చారు. చాలా బాగుంటుంది. ఇది మనకు మణికొండలా సేల్కి వచ్చిందండి. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ అండి, జీపీ అప్రూవల్ అండి. మనకు గ్రిల్ అంతా వేసి ఉంది. మణికొండలో వస్తుంది, ఇది పుప్పాలగూడలో. చాలా బాగుంది. ఈస్ట్ ఫేసింగ్, బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంది. ఇది మనకు కార్ పార్కింగ్ ఒకటి ఉంటుంది, బైక్ పార్కింగ్ ఒకటి ఉంటుంది. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకటి ఉంది. అదేవిధంగా మనకు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి ఉంటుంది. చూడండి, చాలా బాగుంది. ఫాల్ సీలింగ్ అండి, ఎక్సలెంట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. ఫాల్ సీలింగ్, లైటింగ్స్ మాత్రం, కబోర్డ్స్ నీట్ వర్క్ ఉంది. కబోర్డ్స్ మాత్రం కంప్లీట్ అయి ఉంది. ఇది 1 year old అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇక్కడ ఒక అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి ఇందులో. ఇది అటాచ్ బాత్రూమ్ అండి, చూడండి. ఇది మనకు కిచెన్ ఆపోజిట్లో వస్తుంది చిల్డ్రన్ బెడ్రూము. మీకు ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాము చూడండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకి మణికొండలో వస్తుందండి. 1100 SFTలో అండి. ఇది మనకు 1 year property. ఇది మనకు ఇది కొంచెం సేల్కి వచ్చిందండి మనకు. ఇది మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ 5th ఫ్లోర్లో ఉందండి సేల్కు మనకు. చూడండి, ఇది ఒకటి బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు ఒకటి. చాలా బాగుంది.
సరే అండి, ఇందాక అటాచ్ బాత్రూమ్ ఉన్నది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం చాలా బాగుంటుంది. Price 70 lakhs negotiable, Manikonda. Thank you for watching.